నిన్న రాత్రి కురిసిన వర్షానికి సికింద్రాబాద్ జల విలయమైంది. సికింద్రాబాద్ జలక చిలకలగూడ, బేగంపేటలో భారీ వర్షపాతం నమోదైంది. ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి పలు కాలనీలు. బేగంపేట్ ప్యాట్నీ నగర్లో నీట మునిగాయి రహదారులు. ఎనిమిది అడుగుల మేర వరద నీరు ప్రవహించిందంటున్నారు స్థానికులు. బేగంపేట్ ప్యాట్నీ నగర్ నుంచి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీధర్ రిపోర్ట్ చేస్తారు.
హైదరాబాద్ నగరంలో రాత్రి కురిసిన వర్షానికి హైదరాబాద్ మొత్తం కూడా అతలాకుతలమైన పరిస్థితి నెలకొంది. చూసుకోవచ్చు, మొత్తం ప్రస్తుతం మనం బేగంపేటలోని ప్యాట్నీ నగర్లో ఉన్నారు. ప్యాట్నీ నగర్ మొత్తం కూడా పూర్తిగా జల దిగ్బంధంలో ఉంది చెప్పుకోవచ్చు. మొత్తం కూడా ప్రధాన రహదారులన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయి ఇల్లు మొత్తం కూడా ఇంకా నీటిలోనే ఉన్న పరిస్థితి నెలకొంది. రాత్రి చూసుకుంటే మాత్రం దాదాపు తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున వరకు కూడా హైదరాబాద్ నగరంలో ఇటు భారీ వర్షం కురిసింది. మొత్తం కూడా కురిసిన వర్షానికి మాత్రం జ రహదారులన్నీ పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా కాలనీలు మొత్తం కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. ప్రస్తుతం మనం ప్యాట్నీ నగర్ చూసుకోవచ్చు. మొత్తం కూడా దాదాపు ఎనిమిది అడుగుల మేర మొత్తం కూడా నీరు ఈ కాలనీలో ప్రవహించింది. వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఈ కాలనీ మాత్రం పూర్తిగా జల దిగ్బంధంలో ఉంటున్న పరిస్థితి నెలకొంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో హైదరాబాద్ నగరంతో పాటు ఇటు తెలంగాణలో కూడా కొన్ని జిల్లాలు ఈరోజు మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలను ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దాంతో ఇటు నగరంలోని ఇటు హైడ్రా అధికారులతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎందుకంటే రాత్రి కురిసిన వర్షానికి మొత్తం కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి నెలకొనడంతో ఇప్పుడు ఈ రోజు కూడా మోస్తారు వర్షం ఉండే నేపథ్యంలో అధికారులు మాత్రం పూర్తిగా అలర్ట్ అయిన పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.